బాబా, ఇప్పుడు నేను ఒక మ్యాజిక్ చేస్తాను.
ఏంటి మ్యాజికా?
నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, అవి మీ మనసులోనే అనుకోండి, ఓకేనా? మీ మీరు మీ మనసులో ఏమనుకున్నారో అవి నేను చీటీలో రాసిస్తాను అనమాట.
ఓహో సరే.
ఓకేనా? ఏదైనా ఒక కలర్ అనుకోండి,
కలర్.
ఓకేనా? ఓపెన్ చేయకండి, లాస్ట్లో ఓపెన్ చేద్దరు.
ఓకే,
ఏమనుకున్నారు?
మ్యాజిక్ కదా, ఎలా చెప్పేస్తాము?
ఆల్రెడీ నేను రాసేసి వచ్చేసాను కదా, మీరు చెప్పొచ్చు.
ఓ okay okay, orange.
Okay, next ఒక యానిమల్ నేమ్ అనుకోండి. అనుకున్నారా? ఏమనుకున్నారు?
డాగ్.
ఓ అవునా, ఓకే. నెక్స్ట్ ఏదైనా ఒక ఫ్రూట్ నేమ్ అనుకోండి. ఓకేనా? ఏమనుకున్నారు?
యాపిల్.
ఓ నెక్స్ట్ ఏదైనా ఒక డైరెక్షన్, అంటే యారో, లైక్ యారో టైప్ ఏదైనా ఒక డైరెక్షన్ అనుకోండి.
ఓకే.
ఫినిష్ అయిపోయింది.
ఫోర్ అయిపోయి.
అయిపోయిందా? ఇప్పుడు ఓపెన్ చేద్దామా?
ఓకే,
మీరు ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ ఏంటి?
first question colour
colour ఏమనుకున్నారు?
ఆరెంజ్. అంత లేదులే.
ఆరెంజ్.
ఏ ఆరెంజ్ ఎలా?
అదే కదా మ్యాజిక్. నెక్స్ట్ నెక్స్ట్ ఏమనుకున్నారు? రెండో క్వశ్చన్ ఏంటి?
డాగ్ కల్ యానిమల్ డాగ్.
యానిమల్ నేమ్. మీరు అనుకున్నది ఏంటి? Dog.
ఏ నిజంగా?
Next third question. Third question ఏంటి? Fruit name.
fruit యాపిల్.
మీరు ఏమనుకున్నారు? యాపిల్.
ఏ అన్నీ ఎలా coincidence? apple.
Next last question ఏంటి?
డైరెక్షన్, నేను అప్వర్డ్ డైరెక్షన్.
ఏ డైరెక్షన్ అనుకున్నారు? About direction.
అయ్యో బాబోయ్, ఇదేం మ్యాజిక్, మొత్తం అన్నీ నేను అనుకున్నవన్నీ ఎలా చెప్పేసావు రిస్తా?
మ్యాజిక్ తెలుసా, మా ఆడవాళ్ళకి మ్యాజిక్ చేయడం కూడా వచ్చు.
అబ్బో.